Hello guys, good morning, welcome to my channel. నేను మీ సంజన. సో ఈరోజు అయితే Saturday vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానండి. అంత జుట్టు కూడా ఆరలేదు. ఈరోజు నేను ఫాస్టింగ్, ఎవ్రీ Saturday fasting అనమాట. సో మా డాడీ వస్తూ వస్తూ ఈ ఫ్రూట్స్ తీసుకొచ్చాడు. ఎందుకు చూపిస్తున్నానంటే, ఎప్పుడు నాకు నచ్చని ఫ్రూట్స్, కొన్ని ఇష్టం లేని ఫ్రూట్స్ తీసుకొస్తాడు. కాకపోతే ఈసారి జామకాయ ఇదైతే మంచి సైజు ఉన్నాయండి. బట్ కట్ చేసి తిన్నాము, కొంచెం పీచు పీచు ఉంది. అంటే నార్మల్గా మనం జనరల్గా ఉండే కాయలు ఉంటాయి కదా, అట్లా కాకుండా ఇది హైబ్రిడ్ కాయలు అనమాట. కానీ సైజ్ మాత్రం చాలా పెద్దగా వచ్చాయి. నేను తిన్నదైతే ఇంకా పెద్దగా ఉండే, అదైతే నేను వ్లాగ్లో చూపిస్తాను. చాలానే ఉండే. అండ్ యాపిల్స్ కూడా చాలా రేట్లు ఉన్నాయి కదండి. సో ఇవైతే అండ్ యాపిల్స్ కూడా తీసుకొచ్చాడు అనమాట. యాపిల్స్ కూడా ఈ సీజన్లో మంచిది. ఏ సీజన్లో అయినా యాపిల్ మంచిదండి. మనం పైన పీల్ తీసేసి తింటే మంచిదన్నమాట. ఎక్కువ పెస్టిసైడ్స్ వాడకుండా చేస్తారు కాబట్టి, అంటే నార్మల్గా మంచిగా పండుతాయి. అంటే ఏది లేకుండా మంచిగా ఉంటుంది కాబట్టి యాపిల్స్ అయితే ఎప్పుడూ రేటు ఉంటాయి. అండ్ కొంచెం హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ సీజన్లో మనం తినాల్సిన వెజ్ అంటే ఫ్రూట్స్లో సో బొప్పాయి, ఈ పప్పాయ అయితే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఈ సీజన్లో ప్లేట్లెట్స్ తగ్గుతూ ఉంటాయి అండ్ హెల్త్కి అస్సలు బాగోదు కదా. మనకు ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పండు అనమాట. బట్ ఇది మాత్రం చాలా స్వీట్గా ఉంది, అసలు చాలా బాగుండే, నాకు చాలా నచ్చేసింది. ఈసారి నాకు ఇష్టమైనవే తీసుకొచ్చాడు డాడీ, నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంకా కివి కూడా తీసుకోవాలి. ఫ్రూట్స్ అయితే తీసుకుంటూ ఉండండి, హెల్త్కి మంచిదన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటే కొంచెం ఈ మధ్య హెల్త్ కూడా సరిగ్గా ఉండట్లేదు, ఇంకా ఫాస్టింగ్ కదా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి టిఫిన్ చేద్దాం అనేసి ఇడ్లీ పిండి అయితే తీసి పెట్టాను అనమాట బయట. సో అది తినేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ప్రీవియస్ బ్లాగ్లో చూపించినట్టు ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే పౌడర్ ఇవాళ చేసేయాలన్నమాట. చాలా డేస్ అయిపోతుందండి తీసుకొచ్చి, అసలు యూజెస్ చాలా ఉన్నాయి, ఇంకా నాకు టైం సరిపోవట్లేదు. అది ఇంకొకటి అది పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ప్రీవియస్గా నేను చూపించినట్టయితే శారీస్ గురించి, శారీస్ అయితే నేను చాలా షేర్ చేశాను కదండి ఆషాఢంలో. అండ్ ప్రీవియస్గా మాకు కొన్ని కొత్త శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అవైతే బ్లౌజెస్ డిజైన్ చేసుకుందాం అనేసి టైలర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో మేము ఎక్కడ కుట్టించుకుంటాము ఏంటిది అనేది నేను బ్లాగ్లో షేర్ చేస్తూ ఉంటాను, కంటిన్యూస్గా చూడండి. సో ప్రస్తుతానికైతే ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా అక్కడికి వెళ్ళాలి టైలర్ దగ్గరికి. కొంచెం ఎక్కువనే కుట్టించుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఒకటేసారి అన్నీ కుట్టించుకొని పెట్టుకుంటే మనకి ఇష్టమైనప్పుడు వేరే అకేషన్స్కి మంచిగా వేసుకోవచ్చు కదా అనిపించింది. అండ్ మాకు పెద్ద పండగ దసరా, సో దసరాకు కూడా ఇంకా కుట్టించుకుంటే సరిపోతుంది అనేసి అనిపించింది అనమాట. సో ఇంకా ఈ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా నాకు హెయిర్కి సంబంధించిన టిప్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి. నాకు అస్సలు హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట, చాలా ఎక్కువగా ఉండే జుట్టు మాత్రం మొత్తం ఊడిపోతుంది. అసలు ఏం చేయాలో రెమెడీస్ నాకు ఏం అర్థం కావట్లేదు. ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. సో ప్రస్తుతానికైతే ఇక్కడితోనే మనం వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.
ఈరోజు కొంచెం ఫ్రూట్స్ గురించి అయితే ఎక్కువనే చెప్పాను, ఎందుకంటే నాకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకొచ్చాడు అనేసి ఇంకా ఆనందంలో మాట్లాడేశాను అనమాట. అండ్ పపాయ అండ్ జామకాయ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో పపాయ అయితే చాలా స్వీట్గా ఉంది, బట్ జామకాయ అయితే కొంచెం యావరేజ్గానే ఉంది. ఎందుకంటే అవి హైబ్రిడ్ కాబట్టి మనకు జనరల్గా న్యాచురల్గా తినే కాయలు అయితే అనిపించలేదు అనమాట. పీచుగా ఉంది కొంచెం. సో ఇంకా యాపిల్స్ అయితే నేను ఎక్కువగా తినను, అమ్మ డాడీ వాళ్ళే తింటారు, నాకు ఎక్కువగా నచ్చదనమాట. సో ఇది చూసారా ఎంత బాగుందో, నా చేయి అంత ఉంది, నా చేయి అంత సైజు ఉంది. ఇంకా టిఫిన్ అయితే చేసేసుకొని ఇంక వేడి వేడిగా ఇడ్లీ అయితే తింటున్నాము. సో మంచిగా వర్షాకాలం వేడివేడిగా తింటే బాగుంటుంది కదా, సో అలా అనమాట. తినేసిన తర్వాత ఇంకా బయలుదేరామన్నమాట. సో కొంచెం దూరమే అండి, మేము వెళ్ళాలంటే ఒక 20 మినిట్స్ అలా పడుతుంది. సో ఆటోలో వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే మామిడి చెట్టు ఉందండి, క్వార్టర్స్ సైడ్ వాళ్ళు. సో ఈ చెట్టు 365 డేస్ కాస్తుందట. అసలు ఎప్పుడు ఇట్లా మనకు కొన్ని సమ్మర్లోనే ఉంటాయి కదా, ఈ చెట్టు మాత్రం ఎప్పటికీ కాస్తూనే ఉంటుందట అండి. పూతగా ఉంటుంది అండ్ చిన్న చిన్న కాయలు వస్తూనే ఉంటాయంట. సో నాకు చాలా షాకింగ్ అనిపించింది. ఇంకా చాలా కాయలు ఉండేనంట వాళ్ళు చెప్తున్నారు. నేను తీసేటప్పుడు కొంచెం తక్కువనే ఉండే, కానీ ఎప్పుడు వెళ్ళినా చెట్టుకైతే కాయలు ఉంటూనే ఉంటాయి. సో కొన్ని కొన్ని ఇట్లాంటి వింతలు విచిత్రాలు జరిగినప్పుడు భలే అనిపిస్తుంది. అండ్ వచ్చేసామన్నమాట. శారీస్ అయితే ప్రీవియస్గా మేము ఇచ్చినవి ఇంకా కొన్ని కుట్టలేదు అనేసి చూపిస్తుంది. మాకు పిన్ని అవుతుంది, అంటే మేము దగ్గరగా ఉండేవాళ్ళం. సో వాళ్ళు కొంచెం షిఫ్ట్ అయ్యారనమాట ఇల్లు. సో మా పక్క లైన్లోనే ఉండేవాళ్ళు. ఇంకా షిఫ్ట్ అయ్యేసరికి మాకు రావడానికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం బ్లౌజ్ కుట్టించుకున్న లూజ్ అయినా టైట్ అయినా చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఇంకా మాకు చిన్నప్పటి నుండి ఇంకా పిన్నే కుడుతుంది కాబట్టి మేము ఇంకా చేంజ్ చేసుకోలేము అలా. సో ఇదైతే పోయినసారి నేను ప్రీవియస్గా మీషోలో పెట్టానని చెప్పాను కదండి, అది ఇంకా పిన్ని కుట్టలేదంట, అది ఇంకా సగం కుట్టేసి పెట్టింది. ఇంకా అంటున్నాము ఇంకెన్ని డేస్ కుట్టకుండా ఉంటావు పిన్ని అని. అండ్ ఇక్కడైతే శారీస్ అయితే ఇవైతే కొత్త శారీసే అండి.
ఇంకా ఇచ్చినవి
అంటే మనకు కొంగులు కుట్టించుకోవడం అవి ఇవి ఉంటాయి కదా, అవైతే అయినాయంట, అవి తీసుకోవమని చెప్తుంది. ఈ శారీ నేను మీషోలో తీసుకున్నాను అమ్మ కోసం. సో చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కామెంట్స్లో అడగండి, నేను కోడ్ షేర్ చేస్తాను. చాలా బాగుంది అసలు. సో మేము కట్టుకున్నప్పుడు అయితే చూపిస్తానండి. అండ్ పిన్ని దగ్గర ఎందుకు కంటిన్యూ చేస్తున్నామంటే మంచిగా కుడుతుందండి.
చాలా బాగా కుడుతుంది. మాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. అందుకే ఇంకా మేము చేంజ్ చేసుకోలేకపోతున్నాం. అండ్ ఏదన్నా డ్రెస్లో కానీ ఏమన్నా ప్రాబ్లం, ఇప్పుడు మీషోలో ఎన్ని డ్రెస్సులు తీసుకున్నా నాకు కరెక్ట్గా ఫిట్ అంటే లూజ్ అయినా టైట్ అయినా కూడా కరెక్ట్గా ఫిట్ చేసి ఇస్తుంది అనమాట. సో మంచిగా కుడుతుంది కూడా. అండ్ నేను కుట్టించుకున్న తర్వాత కూడా షేర్ చేస్తానండి, ఏమేమి బ్లౌజెస్ కుట్టుకున్నాను అండ్ శారీస్ ఏమేమని ఇంకా షేర్ చేస్తాను. ఇంకా మా చిన్నక్క కూడా వచ్చింది, తను శారీస్ కూడా తీసుకొచ్చింది అనమాట. శారీస్ నేను చూపిస్తున్నాను, నేను బ్లాగ్లో షేర్ చేశానండి ఈ శారీస్ అన్నీ కూడా. సో ఇవన్నీ మేము ఆఫర్కి ముందు తీసుకున్న శారీస్, ఆఫర్లో తీసుకున్న శారీస్ ఇంకా నేను షేర్ చేయలేకపోయాను, అవి కూడా షేర్ చేస్తాను. సో ఇంకా ఎల్లో కలర్ శారీ అంటే ఇష్టం. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు వాళ్ళిద్దరూ, ఇట్లా కుట్టించుకుందాం అట్లా కుట్టించుకుందాం అనేసి. ఇది అమ్మ శారీ. సో ఇది వైలెట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుండే. ఇంకా అన్నీ షేర్ చేస్తున్నాం అనమాట. సో తొందరగా అందియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, మనకు కుట్టించుకునేటప్పుడు అబ్బా తొందరగా అందిస్తే మనం కట్టుకోవచ్చు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఈ టిష్యూ శారీస్ అయితే చాలానే తీసుకున్నాం మేము అప్పుడు. అండ్ ఈ బ్లూ కలర్ వన్ కూడా చిన్నక్కదే, ఇంకా చూపిస్తుంటే నవ్వుతుందనమాట. సో ఇట్లా ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ వండుకుంటూ కాసేపు స్పెండ్ చేసామన్నమాట. ఇంకా వచ్చేసరికి 4, 4:30 అలా అయిపోయింది. ఇంకా రాగానే మేమైతే ఇంటికి రాగానే ఫస్ట్ కాసేపు పడుకొని ఒక 10-20 మినిట్స్ పడుకున్న తర్వాత ఇంకా ఫ్లాక్స్ సీడ్ అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇవి నువ్వుల లెక్కనే అండి, మనం ఫ్రై చేస్తున్నప్పుడు చిట్లిపోతూ ఉంటాయి అన్నమాట. సో కొంచెం కేర్ఫుల్గా అది ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టేసుకొని అంతే. ఇంకా అవి ఫ్రై అవుతేనే మంచిగా పౌడర్ అవుతాయని నేను ఫ్రై చేశాను. చేసేసుకొని ఇంకా మిక్సీలో పట్టేసుకోవడమే. అంతగా ఎక్కువగా పౌడర్ కాదు మనకి ఎంత చేసినా మిక్సీలో. సో అందుకనేసి ఇంకొంచెం అట్లా ఉన్నా కానీ పర్లేదు అనేసి ఇంకా వదిలేసాను అనమాట. సో
హలో గాయ్స్, ఇప్పుడే వచ్చామండి tailor దగ్గర నుండి. ఒక 3-4 శారీస్ అయితే మేము వేసి వచ్చామన్నమాట. అమ్మాయివి 2 అండ్ నావి 2 అన్నట్టు వేసి వచ్చాము. సో ఇప్పుడు రాగానే ఇంకా వంట చేసుకుందాం అనేసి పప్పు అండ్ మిల్ మేకర్ కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు ఫాస్టింగ్ ఉన్నా నాకు మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం కాబట్టి అదైతే చేసుకుంటాను కన్ఫామ్గా, ఏ కర్రీ ఉన్నా. అమ్మ చేసి పప్పు చేస్తుంది, వాళ్ళకి కొంచెం నోరు సహించట్లేదంట. మంచిగా పప్పు అయితే కొంచెం పోతుంది కదా లిక్విడ్ టైప్లో ఉంటే. అందరికీ హెల్త్ బాగుండట్లేదు, అమ్మ అయితే అసలు చాలా నీరసం అయిపోయింది. సో ఇంకా కర్రీ అయితే చేసేసుకోవాలి. అండ్ స్టార్ట్ కూడా చేసేసాము. టైం వచ్చేసి 4:30 5 అవుతుందన్నమాట. సో రాగానే ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే చేసేసుకున్నాను చెప్పిన విధంగానే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ శారీస్ గురించి అయితే నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తానండి. కొంచెం కొంచెం చూపించినట్టున్నాను, అవి నేను స్టైల్ చేసినప్పుడు కొంచెం చూపిద్దామనేసి అనుకున్నాను. నాకు ఇష్టమైన శారీసే వేసొచ్చాను అనమాట. అవి నేను ఇంకా నెక్స్ట్ బ్లౌజెస్ రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. సో ఇంకా చూడండి. Thank you.
ఇంకా చెప్పిన విధంగానే మిల్ మేకర్ ఫ్రై అండ్ పప్పుచారు చేసుకున్నాం. పప్పుచారు ఎప్పుడు చేసుకునేలాగా కొంచెం గట్టిగా చేసుకోలేదండి, బాగా నీళ్ళు నీళ్ళు చేసుకున్నాం. డాడీకి ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటే చాలా ఇష్టం సాంబార్ లెక్క. సో నాకు కూడా మస్తు అనిపిస్తుంది అండి, అంటే పప్పు తింటే ఆ ఫీలింగ్ వేరే అనమాట. ఇంకా కొంచెం ముద్దపప్పు అయితే తీసుకొని అందులో డాడీకి కొన్ని వాటర్ అయితే కలిపేసామన్నమాట పప్పులో. సో ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. సో నాకైతే పిచ్చిగా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను నేను. సో వేడి వేడి అన్నంలో ముద్దపప్పు ఆవకాయ వేసుకుంటే ఎంత బాగుంటుంది అసలు. సో ఇంకా తినేసామన్నమాట. ఇంకా కడుపు నిండా తినేసిన తర్వాత మనం ఇంకేం చేస్తాం, కాసేపు టీవీ చూసి పడుకుంటాం. బ్లాగ్ నచ్చితే like, share and subscribe. Thank.